అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో ఈ రోజు అయితే మా ఇంట్లో నేను చేపల పులుసు చేయబోతున్నానండి. సో అందరికీ నమస్కారం. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి, మామూలుగా లేదండి ఓయ్. సో ముందుగా అయితే నేను చింతపులుసు, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చేసే విధానం చూపిస్తానండి. మా సింతకైతే చెమటలు కారిపోతున్నాయండి బాబు.
ఒక టవల్ వేసుకొని తిరుగుతా.
ఫ్యాన్ వేసుకుని వెళ్ళిపో.
ఆల్రెడీ స్నానం చేసి,
ఈ ఎండాకాలం యూట్యూబ్ వంటలు చేయాలంటే మాత్రం గగనమేనండి. చెప్పాలంటే కత్తి మీద సామన్నట్టే ఉంది వ్యవహారం. సో చాలా జాగ్రత్తగా వంట వీడియోలు చేసుకోవాలి. చేసుకుంటే చట్టుకిని అయితే పెట్టుకున్నా అండి. సో నాకు కొన్ని మెంతులు కావాలి, తీసుకుంటున్నాను. అసలు ఉడకపోతుంది, మామూలు ఉడకపోత కాదు.
సరే స్నానం చేసి మళ్ళీ ముఖం కడుక్కొని వస్తాను.
స్నానం చేసినా స్నానం చేసిన ఫీలింగే లేదు బాబోయ్. ఖమ్మంలో మాత్రం మామూలుగా లేదండి, దమ్ము లేచిపోతుంది వేడి. సో ఇప్పుడైతే మనం నూనె వేసుకుందాం అండి. ముందైతే ఆయిల్ వేసుకుంటాను. జనరల్గా చేపల కూర ఒక్కొక్కరు ఒకలా చేస్తారండి. తెలంగాణలో కొందరు మేము కూడా చేస్తాం అలాగా, ఉల్లిగడ్డ కాల్చి. బట్ ఇప్పుడు కాల్చేసేంత ఓపిక అసలు లేదు బేసిక్గా. సో కాబట్టి రెగ్యులర్ స్టైల్లోనే చేస్తూ ఉన్నాను అండి. ఉన్నాను. మెంతులు వేస్తా అండి, డెఫినెట్గా మెంతులు అయితే వేస్తా నేను, ఎందుకంటే మెంతులు వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. పులుసులో బాగుంటుందండి కమ్మగా. పులుసులో మెంతులు వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. కెమెరా ఎటు తిప్పుతున్నాను, క్షమించండి. పాప సుందరం పట్టుకోమంది అంటే వద్దులే, మళ్ళీ వంట
ఇవాళ ఆంటీకి దోశ పెట్ట తింటాను, ఇలా పట్టుకుంటానండి.
పర్లేదే, నేను ఏం చేసుకుంటా, పర్లేదు. ఒకసారి అడ్జస్ట్ అవ్వండి. వేడి ఉందండి తనకు కూడా. మరి ఇప్పటిదాకా వంటగా కొంచెం మెంతులు వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో కొంచెం మెంతులు వేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలండి. చాలా సింపుల్గా చేసేస్తాను నేను, చూసేయండి. ఓకే అండి, అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, పసుపు అవన్నీ వేసుకుంటాను. ముందుగా పసుపు వేస్తున్నాను. ఓకే, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అండి. ఒక్కోసారి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేయను నేను.
ఇలా మగ్గించిన తర్వాత చింతపులుసు పోసుకుంటానండి. ఒక పులుసు ఒక చేతి ఎలా పోయాలో ఇదే టాస్క్, కెమెరా పట్టుకొని కొంచెం కష్టంగానే ఉందండి. పోసేస్తా చింతపులుసు, కొన్ని వాటర్ కూడా పోసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్, కారం అవన్నీ యాడ్ చేసుకుంటాను. కారం వేసేస్తున్నానండి. ఇది రెగ్యులర్ కారమే, కూర కారము. కారం అంత పట్టుద్ది. దాని తర్వాత జీలకర్ర మెంతులు వేయించుకున్న పౌడర్ అండి. జీలకర్ర మెంతులు వేయించుకొని, జీలకర్ర పావు స్పూన్ అనుకోండి, మెంతులు అర స్పూను వేయించుకొని దాంట్లో ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటాను. ఈ చేపల మసాలా చాలా బాగుంటుందండి, సూపర్గా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా అండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్. పర్లేదులే అలసిపో, నువ్వు వెళ్ళు, నువ్వు చేసుకుంటావు కానీ వెళ్ళు, ఆ గదిలోకి వెళ్ళు.
అయిపోయింది, పట్టుకున్నారులేండి, ఇవ్వండి. ఇక చికెన్ కడిగేస్తారు.
అందుకే నువ్వు కానీ చేసిన ఈ పనికి నీకు ఉంది కదా. సాల్ట్ అండి. సో ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో చేపలు వేసుకొని మనం దీంట్లో పెట్టేసుకోవడమేనండి. చేపలని ముక్కలు వేసేసుకుందాం. మాకు ఇక్కడ చేపలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఖమ్మం వైరాలో మంచి ఫ్రెష్గా దొరుకుతాయి చేపలు మాత్రాన. అవి పెంచిన చేపలు కాదండి, చెరువు చేపలు దొరుకుతాయి అన్నమాట. సో పెంచిన చేపలు వేరే ఉంటాయి, చెరువు చేపలు వేరే ఉంటాయి కదా. పెంచిన చేపలు అనమాట, పెంచిన చేపలు కాదనమాట, చెరువులో పట్టిన చేపలు. ఇవన్నీ వేయాలా?
వేయండి.
అన్ని చేప ముక్కలు ఉంటాయి.
ఈవినింగ్ ఉంటుంది కదా.
బిస్కెట్ ముక్కలు అండి, బాగుంటాయి. సన్న ముక్కలు బిస్కెట్ ముక్కలు అంటారు. ఇట్లా బిస్కెట్ చేప బిస్కెట్ ముక్కల పులుసు అనుకోండి, అట్లున్నాయి ఇవన్నీ.
చేయగలుగుతున్నాను. అట్లా వదిలేసే కొద్దిసేపు ఏం కాదు. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవడం అండి. మూత పెట్టేసుకొని జెన్యున్గా ఇది మూత పెట్టేసుకుందాం.
ఇక్కడే ఉంది మూత.
పెడుతున్నాను. అటుపక్క చికెన్ శుభ్రం చేస్తుంది సునీత అండి.
పెట్టానా?
పెట్టేసే. పాపం బాగా హార్డ్ వర్క్, ఎండాలి కదండి చాలా.
అందుకే ఎర్లీ మార్నింగ్ మార్నింగ్.
మా పని అంటే అయితే ఇప్పుడు వచ్చిందండి. నేను వద్దంటే అది ఎందుకమ్మా ఇప్పుడు వచ్చావని అడుగుతుంటే తప్పదు కదా సార్ అంటుంది. నేను ఎండకి రావద్దని చెప్తా ఉంటా ఆంటీకి. అంటే అనుకుంటాం కదండి, ఒక్క రూపాయి ఒక్కొక్క రూపాయి సంపాదించడానికి ఒక్కొక్కరు చాలా కష్టపడతారండి. చెప్తున్నా కదా, చాలా. అసలు ఎండాకాలం అయితే రెగ్యులర్ కూలి పనులు చేసేవాళ్ళు కానివ్వండి, పొలం పనులు చేసేవాళ్ళు కానివ్వండి, ఆటో కానివ్వండి, అసలు అన్ని ఏ పనైనా సరే ఎండలో కదండి బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళందరికీ సెల్యూట్ చెప్పాల్సిందండి. పాపం వాళ్ళని వీళ్ళు ఏమనకూడదు. వీలైతే కొన్ని గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వడము, ఇంటి ముందు ఎవరైనా ఆగుంటే మంచినీళ్ళు తాగుతారని అడగడము, అలా చేయాలండి. నేనైతే అలానే చేస్తాను. రాగానే ఫస్ట్ మా సొంత ఆంటీకి టిఫిన్ పెట్టేసి, ఫస్ట్ మంచినీళ్ళు ఇచ్చి టిఫిన్ పెట్టేసి ఆంటీని అడుగుతుంది, ఆంటీ ఎండలో వచ్చారు ఎలా ఉన్నారు ఏంటి, టీ తాగుతారా మంచినీళ్ళు తాగుతారా అని అడిగిస్తుందండి. ఆ మంచితనం మాత్రం మా సొంత దగ్గర కోకొల్లలుగా ఉంది. అసలు నిజంగా ఎప్పుడు కూడాను అదండి ఎదుటి మనిషిలో మా సొంత ప్రేమనే చూస్తుందండి, ప్రామిస్. మా కారు ఇవాళ మా ఇంట్లో ఉందండి. నిన్న వచ్చాక నిన్న కారు అక్కడ బయట పెట్టామన్నమాట, అది బయట పెట్టేసాం. దీనికి మైక్ సెట్ కొనుక్కోవాలండి, మైక్ పెట్టేది ఫోన్కి కొనుక్కుంటా, దీనికి మైక్ పెట్టేది లేదన్నమాట. వాళ్ళంతా గదిలో నుంచి బయటికి రావట్లేదండి, ఏసీ వేసుకొని లోపలే ఉంటున్నారు తప్ప బయటికి వచ్చే ప్రసక్తి లేదని బయటికి రావట్లేదు అసలు వాళ్ళు. అది పులుసు అయితే అయిపోయిందండి. అంటే ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం పైన, కొద్దిసేపు మగ్గిచ్చేసామనుకోండి అంతే, నూనె కొంచెం పైకి తేలుతుంది, పులుసు రెడీ. చిక్కగా అయిపోయింది చూసారా. స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇంకా మనకి ఆ చిక్కదనం తెలిసిపోతుంది అనమాట. ఇంకా ఆపేస్తున్నానండి, చూడండి ఎంత బాగా అయిందో. ఓకేనా, స్టవ్ ఆఫ్ చేస్తే నూనె పైకి వచ్చేస్తుంది, తేరుకుంటుంది. చిక్కగా అయిపోయిందండి. Thank you so much for watching అండి. Thank you so much అండి. బాయ్ బాయ్ అండి.